Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్న సినిమా కన్నప్ప. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. తాజాగా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా మూడు గంటల పది నిమిషాల రన్ టైంతో వస్తుందని తెలిపారు విష్ణు. అలాగే ప్రభాస్ ముప్పై నిమిషాలు ఉంటారని, మోహన్ లాల్ పాత్ర పదిహేను నిమిషాలు ఉంటుందని క్లారిటీ ఇచ్చారు మంచు విష్ణు. అయితే విష్ణు చెప్పిన ఈ విషయాన్ని పట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. ముప్పై నిమిషాలు థియేటర్లో రచ్చ రచ్చ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కన్నప్ప టీంకు క్షమాపణలు చెప్పారు మంచు మనోజ్. ఇటీవల తన సినిమా ఫంక్షన్లో కన్నప్ప సినిమా డైలాగ్పై సెటైర్ వేశారు మనోజ్. ఆ కామెంట్స్ ఎమోషనల్గా చేశానే తప్ప అలా చేయడం కరెక్ట్ కాదన్నారు మనోజ్. సినిమా అంటే ఒక్కడిది కాదు, ఎంతోమంది కష్టపడితేనే సినిమా రెడీ అవుతుందన్నారు. కన్నప్ప సినిమా ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నా అన్నారు మనోజ్. గేమ్ చేంజర్ సినిమా గురించి మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు ఎడిటర్ షమీర్. మూడేళ్ల తర్వాత ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్న షమీర్ తాను బయటకు వచ్చే సమయానికి సినిమా నిడివి ఏడున్నర గంటలకు పైగా ఉందన్నారు. అయితే ఈ సినిమాకు వర్క్ చేయడం తనకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అన్నారు షమీర్. ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న సినిమా రాజసాబ్. ఈ సినిమా అప్డేట్ కోసం ప్రభాస్ ఫ్యాన్స్ వేచి చూస్తున్నారు. తాజాగా దీనిపై ఒక అప్డేట్ వచ్చింది. త్వరలోనే టీజర్ వస్తుందని ఇప్పటికే తెలిపారు మేకర్స్. ఇక రిలీజ్ డేట్ విషయానికి వస్తే డిసెంబర్ ఐదున రాజసాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇండస్ట్రీలో వినిపిస్తున్న ఆ నలుగురిలో తాను లేనని క్లారిటీ ఇచ్చారు అల్లు అరవింద్. తనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కేవలం పదిహేను థియేటర్స్ మాత్రమే ఉన్నాయని, లీజుకు ఉన్న థియేటర్స్ కూడా రెన్యువల్ చేయొద్దని తమ వాళ్లకు చెప్పినట్లు తెలిపారు మెగా నిర్మాత. దయచేసి తనను ఆ నలుగురిలో చేర్చొద్దని చెప్పారు అల్లు అరవింద్. త్రివిక్రమ్ వెంకటేష్ కాంబినేషన్లో సినిమా వస్తుందని చాలా రోజులుగా ప్రచారం జరుగుతూనే ఉంది. కానీ దీనిపై అధికారిక సమాచారం అయితే లేదు. తాజాగా దీనిపై క్లారిటీ వచ్చేసింది. జూన్ ఆరున వెంకీ గురూజీ సినిమా అధికారికంగా లాంచ్ కానుందని ప్రచారం జరుగుతోంది. అల్లు అర్జున్ అట్లీ సినిమా పూర్తయ్యేలోపు ఈ సినిమాను పూర్తి చేయాలని చూస్తున్నారట Trivikram. Pawan Kalyan O G cinema release date lock అయింది. ఈ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు మేకర్స్. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ ముంబైలో జరగనుంది. దసరా సీజన్ను క్యాష్ చేసుకోవడానికి వచ్చేస్తుంది ఓజీ. సుజీత్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. మాఫియా డ్రామాగా ఓజీ రూపొందుతోంది. అంతేకాదు, ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ముంబైలో జరుగుతోంది. ఈ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్తో పాటు ప్రియాంక అరుల్ మోహన్ మీద కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. తాను అసూయపడిన నటుల్లో జోజు జార్జ్ ఒకరన్నారు హీరో కమల్ హాసన్. ఆయన నటించిన థగ్ లైఫ్ జూన్ ఐదున థియేటర్స్లో విడుదల కానుంది. ఈ సందర్భంగా చెన్నైలో ఆడియో ఆవిష్కరణ వేడుక జరిగింది. సినిమా యూనిట్ అంతా ఈ ఈవెంట్లో సందడి చేశారు.
వాటు బిజినెస్ లెక్కలు బాలీవుడ్కు షాక్ ఇస్తున్నాయి. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా తెరకెక్కిన ఈ సినిమా తెలుగు హక్కులు వంద కోట్లు వెచ్చించి తీసుకున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. టీజర్ రిలీజ్ తర్వాత అంచనాలు మరింతగా పెరగడంతో బిజినెస్ కూడా అదే స్థాయిలో జరుగుతోంది. వార్ సిరీస్లో సెకండ్ ఇన్స్టాల్మెంట్గా రూపొందుతున్న ఈ సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకుడు. తెలుగు సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. బలగం నటుడు జీవి బాబు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ఆయన వరంగల్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పరిస్థితి విషమించడంతో మే ఇరవై ఐదున ఆయన తుది శ్వాస విడిచారు. ఈయన మృతికి పలువురు సంతాపం వ్యక్తం చేశారు.